పాలు పౌష్టికాహారమే. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి పాలు ఒకటి రోజుకు గ్లాస్ పాలు ఇస్తే చాలు, పౌష్టికాహారం అన్నీ దాంట్లో వస్తాయి, బలవర్ధకమైన ఆహారం అని చెప్పి మనం వింటూ ఉంటాం, వాడుతూ ఉంటాం. పాలు వాడని ఇండ్లు మన తెలుగు రాష్ట్రాల్లో ఉంటాయంటే చాలా తక్కువనే చెప్పొచ్చు. ఇప్పుడు మామూలుగా బర్రెలు, ఆవులు పాడి ఉన్న వాళ్ళంటే ప్రాబ్లం లేదు, అక్కడి నుంచి తీసుకుంటారు, వాడుకుంటారు, మిగిలిన ఏదో ఇస్తుంటారు. కానీ ఇప్పుడు మ్యాక్సిమం 70-80% పాల ప్యాకెట్లే మనం వాడుతున్నాం. అంటే పాల కంపెనీలు ఈ పాలు తీసుకొని దాన్ని ప్యాకెట్ చేసి మనకి ఇస్తూ ఉన్నాం. అంటే ఆ పాలు ఎక్కడెక్కడైతే డైరీల నుంచి కలెక్ట్ చేసినవి ప్యాకెట్ చేసి మనకి ఇస్తున్నారు, వాటిని మనం కొంటున్నాం, అంతేనా మనం అనుకునేది? దాన్ని ఎలా ప్రాసెస్ చేస్తారో తెలుసా? పాలు తీసుకొని ఆ పాలను ముందు సెంట్రిఫ్యూజ్ పద్ధతి ఉంటుంది. దాంట్లో ఏం చేస్తారంటే దాంట్లో ఉన్నటువంటి ఫ్యాట్ని, వాటర్ని దాన్ని డివైడ్ చేసేసి ఆ ఫ్యాట్ని ఐస్ క్రీమ్ కంపెనీలకి అమ్మేసుకుంటారు. మిగిలినటువంటి ఆ వాటర్ ఏదైతే కంటెంట్ ఉందో దాంట్లో పాల పొడి కలుపుతారు. పాల పొడి కలిపి పాశ్చరైజేషన్ అంటారు. అంటే హీట్కి ప్లస్ కోల్డ్కి దాన్ని గురి చేసేసి దాంట్లో ఉండేటువంటి ఈ బ్యాక్టీరియా, వైరస్ అవి డ్యామేజ్ చేసేసి వాటిని ప్యాకెట్ చేసి ఇవ్వడానికి, స్టోర్ చేయడానికి ఫార్ములైన్ అని చెప్పి ఒకటి ఇస్తారు. అంటే ఎక్కువ రోజులు స్టోర్ కావడానికి, చెడిపోకుండా ఉండడానికి ఫార్ములైన్ అనేటువంటిది కలుపుతూ ఉంటారు. ఇది ప్యాకెట్లు. దాంట్లో మళ్ళీ రకరకాలు తెచ్చేస్తారు. ఫ్యాట్ తీసేసి ఫ్యాట్ ఫ్రీ, రేట్ ఎక్కువ, మళ్ళీ వాడు ఫ్యాట్ అమ్మేసుకుంటాడు. ఫ్యాట్ తీసినందుకు మళ్ళీ మనకు రేటు, ఎలాగో జరిగే ప్రాసెసే కదా అది. దానికి మళ్ళీ స్లిమ్ మిల్క్ అని, ఫ్యాట్ ఫ్రీ మిల్క్ అని రకరకాల మనకు హెల్త్ కాన్షియస్ మనం వింటాం కదా, అబ్బో ఇదేదో బాగుంది కదా అని చెప్పి కొంటాం కదా, అది అమ్ముకోవడానికి ఉంటుంది. కానీ మీకు విషయం తెలుసా, మన ఇండియాలో కేవలం 15 కోట్ల లీటర్ల పాలు మాత్రమే దొరుకుతున్నాయి. కానీ అమ్మకాలు 50 కోట్ల లీటర్లు ఉంటుంది. 15 కోట్లు ఎక్కడ, 50 కోట్లు ఎక్కడండి? 35 కోట్ల లీటర్లు ఏం జరుగుతున్నాయి తెలుసా మీకు? కల్తీ పాలు. పాలని కల్తీ చేసి తయారు చేస్తున్నారు. అవి ఒరిజినల్ పాలు కాదు. బేసికల్గా చెప్పాలంటే కెమికల్స్ వేసి దాంట్లో పాల లెక్క క్రియేట్ చేసి కృత్రిమ పాలను సృష్టిస్తున్నారు. అంటే వాళ్ళని ఇప్పుడు తప్పు అని మనం అనాలా? అందిస్తున్నారు కదా ఏదో ఒకటి అని అనుకోవాలా? మనకేమైందంటే ఇక్కడ ఇదే జరుగుతుంది, మెల్లగా డ్రైన్ అయిపోతుంది, వ్యవసాయం చేసేవాడు తక్కువైపోతున్నారు, ఫుడ్ దొరకట్లేదు, కల్తీ తయారు చేయడం మొదలైంది. మరి ఏం చేస్తారు? పాడి పరిశ్రమ లేదు, రావట్లేదు, అందుకని మరి డిమాండ్ అయితే ఉంది. డిమాండ్ 50 కోట్లకు ఉంది, ఆడ వచ్చేది 15 కోట్లు. ఏం చేస్తారు? ఈ గ్యాప్ని కల్తీతో ఫిల్ చేస్తున్నారు. అదే జరుగుతుంది. అన్నీ ఓన్లీ పాలనే కాదు, ప్రతి ఒక్కటి కల్తీ అవుతుంది. ఇస్తున్నారు కదా, అందుకే గవర్నమెంట్ కూడా చూసి చూడనట్టు వదిలేస్తుంది. గవర్నమెంట్కి తెలీదా ఈ కల్తీ పాలని? కానీ చూసి ఏం చేస్తుంది? లేదు నువ్వు అమ్మడానికి లేదు అంటే మరి 50 కోట్ల మందికి నువ్వు ప్రొవైడ్ చేయి, మరి ప్రొవైడ్ చేయలేరు. డిమాండ్కి తగినట్టు సప్లై చేసే కెపాసిటీ లేదు, అందుకే చూసి చూడనట్టు వదిలేస్తారు. ఏవో కాకపోతే మనం ఏదో గొడవ పెట్టినప్పుడు, ఏదైనా ఇన్సిడెంట్ అయినప్పుడు హడావిడి చేస్తారు కాసేపు, ఆ పేపర్ ప్రకటన ఇచ్చి ఆమె కమిటీ ఈ కమిటీ అని చెప్పి ఏదో కాలక్షేపం. తర్వాత మనం ఇంకో దాంట్లో పడిపోతాం, మనం మర్చి మనకంత టైం ఉండదు కదా. సో ఏదో నడిపించి మసిపూసి మారేకాయ చేసి ఏదో నడిపిస్తారు. కానీ జరిగే వాస్తవం అయితే 35 కోట్ల లీటర్లు మనం కన్జ్యూమ్ చేస్తున్నాం. దాంట్లో carbonate, bicarbonate, ammonium sulphate, urea, starch ఇవన్నీ. మళ్ళీ దీన్ని చెడిపోకుండా స్టోర్ చేయడానికి కొన్ని న్యూట్రలైజర్స్ కలుపుతారు. బేకింగ్ సోడా, కాస్టిక్ సోడా, ఇటువంటి సోడాలు దాంట్లో కలుపుతున్నారు. కొంచెం పాల పొడి ఏదైనా యాడ్ చేశారనుకోండి, ఆ పాల పొడిని ఏం చేస్తారంటే ఒక చిన్న రంధ్రంలో నుంచి పాలని హై ప్రెషర్తో పంపించడం ఉంటుంది. ఆ ప్రెషర్తో పంపించేళ్ళకి అది పౌడర్ అయిపోతుంది. యాక్చువల్గా ఆ పౌడర్ గాలిలో ఉండేటువంటి నైట్రేట్స్ని తీసుకొని ఆక్సిడైజ్ అయిపోయి కింద పడుతుంది. ఆ పౌడర్ని దీంట్లో కలుపుతారు. అంటే దాంట్లో ఉన్నటువంటి కొలెస్ట్రాల్ కాస్త ఆక్సిడైజ్ అయిపోతుంది. ఆక్సిడైజ్డ్ కొలెస్ట్రాల్ కలిపి దాన్ని ప్యాకెట్ చేసి మనకు అమ్ముతున్నారు. ఆక్సిడైజ్డ్ కొలెస్ట్రాల్ తీసుకుంటే మన బ్లడ్లో ఉండేటువంటి బ్లడ్ వెజల్ బ్లాకేజెస్ తయారవుతాయి, హార్ట్ అటాక్స్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇంకా ఈ కలిపేటువంటి కెమికల్స్ సంగతి చెప్పక్కర్లేదు మనం.